మరణం తర్వాత ఆత్మ తిరిగి తన ఇంటికి వస్తుందా అనే ప్రశ్న ఎంత సరళంగా అనిపించినా దాని సమాధానం అంతే రహస్యమయమైనది మరియు లోతైన అర్థాలతో నిండినది. గరుడ పురాణం మరణం తర్వాత ఆత్మ యొక్క అదృశ్య యాత్ర యొక్క రహస్యాలను వెల్లడించే ఒక దివ్య గ్రంథం. ఈ గ్రంథం ప్రకారం ఆత్మ మరణం తర్వాత ఎక్కడికి వెళుతుంది, అది తన ప్రియమైన వారిని చూస్తుందా లేదా, ఇవన్నీ ఆత్మ యొక్క సంస్కారాలు, ఇష్టాలు మరియు మరణ సమయంలోని స్థితిపై ఆధారపడుంటాయి. ఈ కథలో మీరు మరణక్షణంలో ఆత్మతో సంబంధించిన రహస్యమయ సంఘటనలు, శరీరం మరణాన్ని ఎలా స్వీకరిస్తుంది, ఎలాంటి సూక్ష్మ సంకేతాలు కనిపిస్తాయి, ఆత్మ శరీరం నుండి ఎప్పుడు విడిపోతుంది, ఎందుకు తను ఇప్పుడు శరీరం నుండి వేరైనట్లు తెలియకుండా ఉంటుంది, కుటుంబం యొక్క విలాపం, శోకం మరియు వియోగం యొక్క బాధ ఆత్మ మనసుపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే విషయాలను తెలుసుకుంటారు. ఇది కేవలం జ్ఞానం మాత్రమే కాదు, ఆత్మ చైతన్యం కూడా. కాని ముందుకు వెళ్లే ముందు ఈ దివ్యయాత్రకు గౌరవమిస్తూ వీడియోను ఒక లైక్ చేయండి మరియు కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. ఎందుకంటే ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం ఒక అదృశ్యయాత్ర వైపు అడుగులు వేస్తున్నాము. దాని ప్రారంభం ముగింపుతో, అంటే మరణంతో మొదలవుతుంది. మీకు తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. హిందూ ధర్మంలో మొత్తం 18 మహాపురాణాలున్నాయి. వీటిలో ఒకటి గరుడ పురాణం. ఇది మరణం తర్వాత ఆత్మ యొక్క రహస్యరాజ్యాన్ని వెల్లడించడమే కాకుండా ఆత్మ యొక్క అనిర్వ అనుభవాలను మరియు దివ్యతను కూడా వర్ణిస్తుంది. ఈ గ్రంథంలో 19,000 శ్లోకాల ద్వారా భగవాన్ విష్ణువు గరుడునికి మరణ సమయంలో మరియు ఆ తర్వాత ఆత్మ అనుభవాలను వెల్లడించే జ్ఞానాన్ని అందించారు. అందుకే దీనికి మహాపురాణం అనే బిరుదు లభించింది. పురాణ మాన్యతల ప్రకారం గరుడ పురాణం శ్రవణం చేయడం వల్ల మరణించిన ఆత్మకు మోక్షం లభించడమే కాకుండా దాని కుటుంబీకులకు కూడా ఆధ్యాత్మిక శాంతి మరియు బోధభావన కలుగుతుంది. ఈ పురాణంలో మరణానికి ముందు ఒక వ్యక్తికి ఏ సూక్ష్మ సంకేతాలు అనుభవంలోకి వస్తాయి, మరణం సంభవించినప్పుడు ఆత్మ శరీరం నుండి క్రమంగా వియోగం పొందే ప్రక్రియ గుండా ఎలా వెళుతుంది అని వివరించబడింది. కాని ఈ వియోగం ఒక తలుపు మూసివేయడం వంటిది కాదు. ఇది క్రమబద్ధమైన మరియు గాఢమైన అనుభూతి. మరణం ఒక ముగింపు కాదు, ఒక కొత్త యాత్ర యొక్క ప్రారంభం. కాని ఈ యాత్ర సరళమైనది కాదు. ఇది మోహం, బాధ, భ్రమ మరియు కర్మల అద్దం గుండా వెళుతుంది. గరుడ పురాణం ప్రకారం జీవనం తన చివరి దశకు చేరినప్పుడు ఆత్మ శరీరం నుండి వేరవడానికి సంకేతాలు ఇవ్వడం ప్రారంభిస్తుంది. వ్యక్తికి కొన్నిసార్లు పూర్వీకుల దర్శనం కలుగుతుంది. కొన్నిసార్లు ఏదో దివ్యశక్తి తనను పిలుస్తున్నట్లనిపిస్తుంది. శరీరం క్రమంగా చల్లబడడం ప్రారంభమవుతుంది. ఈ చల్లదనం కాళ్ల నుండి మొదలై తల వరకు చేరుతుంది.
శ్వాసగతి అసాధారణమవుతుంది. కొన్నిసార్లు వేగంగా, కొన్నిసార్లు నెమ్మదిగా. కొన్నిసార్లు మరణానికి ముందు వ్యక్తి ముఖంపై ఒక అలౌకిక తేజస్సు కనిపిస్తుంది. లోపల్నుండి ఏదో దివ్యత ఝలకిస్తున్నట్లు. ఆత్మ శరీరాన్ని ఎలా నదిలిపెడుతుందో తెలుసుకుందాం. జీవన జ్వాల ఆరిపోయినప్పుడు శక్తి శాంతమవుతుంది. కాని ఆత్మ అక్కడే ఆగిపోతుంది, అయోమయంలో. అది బయటకు వెళ్లే మార్గం కోసం వెతుకుతుంది. కొన్నిసార్లు తల నుండి, కొన్నిసార్లు హృదయం నుండి. ఎవరి కర్మలు శుభమైనవో వారు సునాయాసంగా విముక్తి పొందుతారు. కాని పాపులకు ఈ క్షణం అవర్ణనీయ వేదనగా మారుతుంది. ఆత్మ బయటకు రాగానే శరీరం నిశ్శబ్దమవుతుంది మరియు కొన్ని క్షణాల్లో చల్లదనం దాని చివరి గుర్తింపుగా మారుతుంది. కాని ఆత్మకు తను ఇప్పుడు శరీరం నుండి వేరైనట్లు అర్థం కాదు. నేను జీవించి ఉన్నాను, కాని ఎవరు నన్ను ఎందుకు చూడడం లేదు అని అది భావిస్తుంది. అది తన ప్రియమైన వారిని చూస్తుంది, మాట్లాడుతుంది, కాని దాని స్వరం నిశ్శబ్దంలో కలిసిపోతుంది. అది తనను తాను కలలో ఉన్నట్లు భావిస్తుంది, ఎందుకంటే దానికి కనిపించేది నిజం కాదనిపిస్తుంది. కాని అది పూర్తిగా నిజమే. ఇప్పుడు కుటుంబం యొక్క శోకం ఆత్మను ఎలా తాకుతుందో తెలుసుకుందాం. ఇంట్లో కేకలు ఏడుపులు మారుమురుపోతుంటే ఆత్మ వారిని ఓదార్చాలని కోరుకుంటుంది. నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పాలనుకుంటుంది. కాని అది కేవలం గాలిలో వణికిపోతుంది. కొన్ని ఆత్మలు విచారంతో, కోపంతో లేదా బాధతో అస్థిరంగా మారుతాయి. అవి గాలిని కదిపిస్తాయి, తలుపులు కిర్రుమని శబ్దం చేస్తాయి మరియు కొన్నిసార్లు కలల్లో కనిపిస్తాయి. ఇప్పుడు యమదూతలు ఎప్పుడూ ఎలా వస్తారో తెలుసుకుందాం. ఆత్మ కొంత సమయం తర్వాత ఒక కొత్త ఆందోళనను అనుభవిస్తుంది. అకస్మాత్తుగా కొన్ని దృష్టికి అందని శక్తులు దగ్గరకు వస్తాయి. ఆత్మ పుణ్యవంతమైతే ఉజ్వల దేవదూతలు వస్తారు. వారు ఆత్మను గౌరవంతో స్వర్గం వైపు తీసుకువెళ్తారు. కాని కర్మలు చీకటిమయమైతే భయంకర యమదూతలు వస్తారు. వారు ఆత్మను పట్టుకుని కేకల మధ్య నరకం దిశగా తీసుకువెళ్తారు. కాని ఆ యాత్ర అక్కడితో ముగించదు. మొదటగా ఆత్మకు దాని జీవితం యొక్క అద్దం చూపిస్తారు. ప్రతి పుణ్యకర్మ దాని లోపల సంతృప్తి జ్వాలను రగిలిస్తుంది. ప్రతి పాపకర్మ దాన్ని భయపెడుతుంది. యమదూతలు నీతిగా చెబుతారు, ఇప్పుడు నీ సమయం ఈ శ్లోకంలో ముగిసింది అని. మరణం తర్వాత ఆత్మ 13 రోజులు ఎలాంటి రహస్యమయ అనుభవాలను పొందుతుందో తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం మరణం తర్వాత ఆత్మ 13 రోజులు మన మధ్య ఉంటుంది. కాని ఆ స్థితి సాధారణమైనది కాదు. అది ఒక యాత్ర. మొదటి 3 రోజులు భ్రమ, మోహం మరియు అజ్ఞానం యొక్క సమయం. ఆత్మ తన మరణాన్ని అంగీకరించదు. అది ఇంట్లోనే తిరుగుతుంది, తన కుటుంబంతో మాట్లాడాలనుకుంటుంది. కాని దాని స్వరం ఎవరికీ వినిపించదు. మరణం దుఃఖకరమైనది లేదా హింసాత్మకమైతే ఆత్మ ఆందోళన, బాధ మరియు గందరగోళంలో చిక్కుకుంటుంది. నాలుగవ రోజు నుండి 10వ రోజు వరకు ఆత్మ క్రమంగా సత్యాన్ని గ్రహిస్తుంది. నేను ఇప్పుడు ఈ శరీరంలో భాగం కాను అని అనుభవిస్తుంది. కుటుంబం ధర్మానుసారం క్రియలు చేస్తే ఆత్మకు కొంత ఉపశమనం లభిస్తుంది. కాని ఎవరి ఇష్టాలు అసంపూర్ణంగా ఉంటాయో వారి ఆత్మ అస్థిరంగా భటకడంలో ఉంటుంది. 11వ రోజు నుండి 13వ రోజు వరకు ఆత్మకు వీడ్కోలు చెప్పే సమయం వస్తుంది. పిండదానం, శ్రాద్ధం దాని తదుపరి లోకానికి ద్వారాలు తెరుస్తాయి. జీవితంలో ధర్మం మరియు పుణ్యం సంపాదించిన వారిని దేవదూతలు స్వర్గానికి తీసుకువెళ్తారు మరియు పాపాల భారం మోసినవారు యమదూతలతో నరకం వైపు వెళ్తారు. ఇప్పుడు ఆత్మ ఎలాంటి సంకేతాలు ఇస్తుందో తెలుసుకుందాం. ఒక ఆత్మ మోహంలో చిక్కుకుపోతే అది కొన్ని రహస్యమయ సంకేతాలను వదిలిపెడుతుంది. కలల్లో కనిపించటం, ఇంట్లో అజ్ఞాత సుగంధం వ్యాపించడం, లైట్లు ఆటోమేటిక్గా ఆన్ లేదా ఆఫ్ అవ్వడం, అకస్మాత్తుగా చల్లని గాలి వీచడం, ఇవన్నీ ఆ ఆత్మ యొక్క నిశ్శబ్ద పిలుపు కావచ్చు. గరుడ పురాణం చెబుతుంది, మరణం తర్వాత ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టినా చైతన్యం మాత్రం ఉంటుంది. అది చూడగలదు, వినగలదు, కాని మాట్లాడలేదు, తాకలేదు. ఈ యాత్ర రహస్యమైనది. మరణం తర్వాత ఆత్మ తన ప్రియమైన వారి దగ్గర ఉంటుందా? తను వెళ్లిపోయిన తర్వాత ఇంట్లో ఏం జరుగుతుందో అది చూస్తుందా? భగవాన్ విష్ణువు వచనమైన గరుడ పురాణం ఈ రహస్యం నుండి తెరతీస్తుంది. గరుడ పురాణం ప్రకారం శరీరం మూడు స్థాయిలతో నిర్మితమై ఉంటుంది. స్థూల శరీరం, ఇది మరణం తర్వాత నాశనమవుతుంది. సూక్ష్మ శరీరం, ఇందులో మనసు, బుద్ధి మరియు అహంకారం ఉంటాయి. కారణ శరీరం, ఇది ఆత్మ యొక్క మూల చైతన్యం. మరణ సమయంలో ఆత్మ స్థూల శరీరాన్ని త్యజిస్తుంది, కాని సూక్ష్మ శరీరంతో జీవిస్తూ అనుభవిస్తూ ఉంటుంది. అందుకే ఆత్మ చూడగలదు, వినగలదు, కాని మాట్లాడలేదు, తాకలేదు. ఎందుకంటే ధ్వనిని ఉత్పత్తి చేసే శారీరక యంత్రాలు ఇప్పుడు దాని దగ్గర లేవు కాబట్టి. కాని భావన గాఢంగా ఉన్నప్పుడు ఆత్మ మాట్లాడకుండానే తన మాట చెప్పగలదు. కొన్నిసార్లు కలల్లో కనిపిస్తుంది, కొన్నిసార్లు సుగంధం అనుభవిస్తుంది, లేదా విద్యుత్ ఉపకరణాలు ఆటోమేటిక్గా ఆన్ లేదా ఆఫ్ అవుతాయి. ఇవి ఆత్మ యొక్క నిశ్శబ్ద సంకేతాలు. మోక్షం పొందిన ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది. అలాంటి ఆత్మ తిరిగి రాదు. స్వర్గం లేదా నరకంలో ఉన్న ఆత్మ తన కర్మల ఫలితాల్ని భోగిస్తుంది. అది భూమి విషయాలలో జోక్యం చేసుకోదు. అసంపూర్ణ ఇష్టాలు లేదా గాఢమైన మోహం కారణంగా ఈ లోకంలో చిక్కుకుపోయిన భటకే ఆత్మ కొన్నిసార్లు కుటుంబానికి సంకేతాలు ఇస్తుంది లేదా సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. గరుడ పురాణం చెప్తుంది, పూర్వీకుల ఆత్మలు పితృలోకంలో నివసిస్తాయి. వారి వంశజులు శ్రాద్ధం మరియు తర్పణం చేసినప్పుడు ఆ ఆత్మలు ఆశీర్వాదాలు అందిస్తాయి. ఇంట్లో సంకటం రాబోతున్నప్పుడు పితృఆత్మలు తరచుగా మనకు సంకేతాలిస్తాయి. కొన్నిసార్లు కలల్లో, కొన్నిసార్లు మనసులోతుల్లో. ఒక దివంగత ఆత్మ పదే పదే కలల్లో కనిపిస్తే అది ఏదో చెప్పాలనుకుంటుంది అని అర్థం చేసుకోండి. గరుడ పురాణం చెబుతుంది, ఈ కలలు సందేశాలు, కాకతాళీయాలు కానే కావు. చాలామంది చెబుతారు అకస్మాత్తుగా ఏదో అనర్థం నుండి తప్పించుకున్నారని, లేదా ఏదో అదృశ్య శక్తి వారితో ఉన్నట్టనిపించిందని. ఈ శక్తి తరచుగా మన పూర్వీకుల ఆత్మలే. వారు మనని సంకటం నుండి కాపాడుతారు. కుటుంబంలో శ్రాద్ధం, పిండదానం లేదా ధార్మిక పాఠాలు జరిగినప్పుడు ఆత్మలు సంతోషిస్తాయి మరియు ఆ ఇంట్లో సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఈ శక్తి కుటుంబానికి శాంతి మరియు రక్షణ అందిస్తుంది. ఆత్మలు కలలు, ఆలోచనలు లేదా ఆభాసం రూపంలో మన నిర్ణయాలను ప్రభావితం చేయగలవు. ఇది ఒక సూక్ష్మ సంభాషణ.
ఇందులో ప్రేమ, హెచ్చరిక మరియు ఆశీర్వాదం దాగి ఉంటాయి. ఆత్మలను ఎలా సంతోషపెట్టాలి? ప్రతి సంవత్సరం శ్రాద్ధం మరియు పిండదానం చెయ్యండి. గరుడ పురాణం, పితృస్తోత్రం, మహామృత్యుంజయ మంత్రం పఠించండి. అవసరమైన వారికి ఆహారం మరియు దానం చెయ్యండి. ఇవి పితృ ఆత్మలను సంతోషపెడతాయి మరియు కుటుంబాన్ని రక్షిస్తాయి. కానీ గమనించండి, అసంపూర్ణ ఇష్టాలలో చిక్కుకుపోయిన ఆత్మలు భటకవచ్చు. అలాంటి ఆత్మలు కొన్నిసార్లు సహాయకరంగా, కొన్నిసార్లు అడ్డంకుగా మారతాయి. వాటికి శాంతి కల్పించడానికి ప్రత్యేక పూజలు, దానం, మంత్రజపం అవసరం. ఎప్పుడైనా అన్ని ఆశలు కదిలిపోతున్నప్పుడు ఏదో అజ్ఞాత శక్తి మీ తలపై అదృశ్య హస్తముంచినట్లు అనిపించిందా? ఆ శక్తి ఎవరు? కొన్నిసార్లు పూర్వీకుల ఆత్మ, కొన్నిసార్లు ఈశ్వర చిహ్నం, లేదా మీ పుణ్యకర్మల నీడ. మీరు ఎప్పుడైనా అలాంటి అనుభూతిని పొందారని కామెంట్లో తప్పక రాయండి, నేను ఆ దివ్యతను అనుభవించాను అని. ఈరోజు ఈ రహస్యమయ యాత్ర ఇక్కడ ముగుస్తుంది. ఈ వీడియో మీ ఆత్మను తాకినట్టయితే దీన్ని ఒక శ్రద్ధగా షేర్ చేయండి. మరియు ఇలాంటి దివ్య సత్యాలు మీ జీవితానికి మార్గదర్శనం చెయ్యాలని కోరుకుంటే మా ఛానల్ viraat mantra సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోలో కలుద్దాం. మీరు మీ జాగ్రత్త తీసుకోండి. ధన్యవాదాలు.